నమస్తే, నేను జర్నలిస్ట్ బాబ్జాన్, Maa6 TV. పేద ప్రజల ఊపిరిగా మారిన RDT సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుకట్ట వేయడంతో ఇతర దేశాల నుంచి RDT సంస్థ సేవలు కొనసాగించేందుకు వస్తున్నటువంటి నిధులన్నీ నిలిచిపోయాయి. ఈ విషయంపై అన్ని పార్టీల నాయకులు ఏకతాటిపైకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించే విధంగా ఒత్తిడి తీసుకొని వస్తామంటూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇది చాలా సంతోషం. అయితే RDT సంస్థ నిధుల కొరత వల్ల ప్రతి ఏడాది పేద విద్యార్థుల పై చదువుల కోసం నిర్వహిస్తున్న RDT set నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసించి 500 మార్కులకు పైగా సాధించిన విద్యార్థుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొందని చెప్పుకోవచ్చు. RDT సంస్థ ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించడంపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినా కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుందా లేదా తెలియని పరిస్థితి. ఒకవేళ వెంటనే ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించే విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తే పర్వాలేదు, చాలా సంతోషం. ఇదే గనుక ఆలస్యం జరిగితే RDT సంస్థలు పూర్తి స్థాయిలో నిలిపివేసే అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించేంత వరకు RDT సంస్థ విద్యా వైద్య సేవలు నిర్వహించేందుకు అవసరమైన నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంస్థకు అందజేస్తే వాటి ద్వారా పూర్తి స్థాయిలో పేదలకు న్యాయం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా తిరిగి RDT set నిర్వహించే అవకాశం కూడా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకసారి దీనిపై ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక్కో ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచేందుకు సుమారు 30 నుండి 50, 60 కోట్ల వరకు ఖర్చు చేసి ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు కొన్ని వేల కోట్ల రూపాయలు వృధా అవుతాయి. ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా అడ్డదారుల్లో ప్రజాధనం కొంతవరకు వృధా అవుతూనే ఉంటుంది. ఇలాంటిది కేంద్ర ప్రభుత్వం నుండి RDT సంస్థకు సంబంధించిన ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించేంత వరకు పేద ప్రజలకు నిస్వార్థంగా సేవలు అందజేస్తున్న RDT సంస్థ సేవలు సజావుగా కొనసాగించేందుకు అవసరమైన నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందజేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర ప్రభుత్వము పట్టించుకోక రాష్ట్ర ప్రభుత్వం తూతూ మంత్రంగా ఏదో ప్రయత్నిస్తున్నాం అనే విధంగా వ్యవహరించి RDT సంస్థ పూర్తి స్థాయిలో మూతపడితే భారీ సంఖ్యలో ప్రజలు రోడ్లపైకి వచ్చి ప్రజాప్రతినిధుల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇలాంటి పరిస్థితి రాకుండా RDT సంస్థ సేవలు పేద ప్రజలకు నిరంతరం అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన మేర నిధులు విడుదల చేస్తే పేద ప్రజలు కూడా హర్షిస్తారు. కేంద్ర ప్రభుత్వం RDTకి సంబంధించిన ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరణ చేసే వరకు RDT సంస్థను రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే నడుపుతామని ముందుకు వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చాలా మంచి పేరు వచ్చే అవకాశం లేకపోలేదు.